ప్రముఖ కవయిత్రి శ్రీ పెనుగొండ సరసిజ అక్కగారు రచించిన పద అలా నడిచొద్దాం అనే కవితా సంపుటిలోంచి నాకు నచ్చిన కవిత షరతులు వర్తిస్తాయి. ఇక్కడ నీ ఆశలకు లక్ష్యాలకు ఏం దిగుల్లేదు. ఇక్కడ సమానత్వానికి స్వేచ్ఛకి ఏం కొదవలేదు. ఎలాగంటావా? నీ ఆశల వైపు ఆశగా చూస్తావు. ఓ దానికేం అంటూ కొన్ని ఆంక్షలు జోడించి బేషుగ్గా అనుమతిస్తారు. నీ లక్ష్యం చెప్పాలనుకున్న ప్రతిసారి షరా మామూలుగా షరతులన్నీ చెప్పి మరి పంపిస్తారు. నీకేం పర్వాలేదంటూనే పడినా లేచే కెరటం లాంటి నీ పక్కటెముకల్ని పటపటా విరిచేస్తారు. నీ చరిత్రకు అన్ని కోణాలు బాణాలై గుచ్చుకుంటూనే ఉంటాయి. ఇక్కడ నువ్వులు నేనులు అందరూ సమానమే. నువ్వు ఎంత చదివినా సరే సంపాదన లేకపోతే దద్దమ్మమైపోతావు. పోని సంపాదించావో పెత్తనాల దానివైపోతావు. నువ్వెన్ని ఈఎంఐలు ఇన్సూరెన్స్ బిల్లులు కట్టు, కాదన్నప్పుడు మాత్రం కానిదానివైపోతావు. నువ్వెన్ని అవతారాలన్నా ఎత్తు, అయ్యో ఇంకా తల్లి కాలేదా అంటూ నీ తలదించేస్తారు. రెండు చేతులను నాలుగుగా చేసి ఎంత అందంగా ఇల్లు నడిపినా సరే, ఆహా ఆ నాలుగు చపాతీలు భూమంత గుండ్రంగా రాలేదని నీ బుర్రను చపాతీలా మాడిస్తారు. నువ్వెంత ఇంటీరియర్ డిజైనర్లైనా ఇంటిని దిద్దు, ఏ మర్చిపోయిన పచ్చి టవల్నో పట్టుకొని నీ ఊపిరి పట్టు బిగిస్తారు. నువ్వెన్నైనా చెప్పు, పెన్ను పడితే గరిట పట్టలేదంటారు, గరిట పడితే గంగిరెద్దంటారు. తెలివిగల్ల ఆడాలను చూస్తే తెగ పొగుడుతారు. అదే తెలివిగల్ల భార్య అయితే మాత్రం మాకొద్దంటారు. నువ్వెంత పెద్ద అద్భుతాన్నైనా సృష్టించు, ఆఖరికి అంతరిక్షాన్ని అధిరోహించు, ఆటల్లోనో లేక ఆటవిడుపుల్లోనో వేసుకున్న ఆ పొట్టి బట్టల్నే వాళ్ళు ప్రస్తావిస్తారు. నువ్వు నేను మాత్రమేనా? ఎన్ని పథకాలు తెచ్చి దేశ పతాకాలు ఎగిరేసిన వాళ్ళైనా సరే ఓడిపోయినప్పుడల్లా ఒక్కసారిగా కొన్ని పుచ్చిన మెదళ్ళు నీ కులాన్నో మతాన్నో ముందేసుకు కూర్చుంటాయి. సమాజాన్ని ఎదురొడ్డి సాధించిన నీ విజయాలు ఎన్నైనా ఉండని, నువ్వు చెప్పినట్టు విననప్పుడల్లా నీకు ఇక విరమణయే. అందుకే ఇక్కడ నువ్వు నేను, ఫోగాట్, మాలిక్, కటారియా అందరూ సమానమే. ధన్యవాదాలు.